పట్టుదలతో చదివితే విద్యార్థులు ఉన్నత శిఖరాలను ఆద్రోహించవచ్చన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు పెద్దపల్లి జూనియర్ కాలేజీ మైదానంలో గాయత్రి విద్యా సంస్థల వార్షికోత్సవం నిర్వహించారు ఈ వార్షికోత్సవాన్ని ఎమ్మెల్యే విజయ రమణారావు ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు ఈ సందర్భంగా విద్యన్న మాట్లాడుతూ ప్రతి విద్యార్థి క్రమశిక్షణతో కూడిన విద్యను అభ్యసించి విజయాలు సాధించాలని సూచించారు విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దే విధంగా ఉపాధ్యాయులు కృషి చేయాలని ఆయన చెప్పారు ఈ సందర్భంగా నిర్వహించిన ఆటల పాటల పోటీలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతి ప్రదానం చేశారు ఈ సందర్భంగా విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి ఇవాళ ఇంత పెద్ద ఇరవై ఐదు వందల మంది స్కూలు ఇంటర్ కాలేజీ డిగ్రీ మరి మూడు విభాగాలలో ఇరవై ఐదు స్ట్రెంత్ వచ్చే విధంగా మరి పిల్లలకు ఎడ్యుకేషన్ ఇస్తా ఉన్నారంటే గాయత్రి స్కూల్ ఎంత పటిష్టంగా ఉందో దానికి నిదర్శనమే ఇవాళ ఇంత పెద్ద అటెండెన్స్ కాకుండా రేపు రాబోయే రోజుల్లో ఇంకా కూడా పిల్లలకు మంచి చదువునిచ్చి పిల్లలకు మంచి భవిష్యత్తునిచ్చి వాళ్ళను మంచి విద్యార్థులు తీర్చిదిద్దే విధంగా మరి ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తి మేము ఆశిస్తూ మరి ఎందుకంటే ఇవాళ ఏదైతే ఇవాళ పిల్లలు చదివేటువంటి ఈ చదువు మనం ఈ ఇప్పుడు మనం చదవాలంటే మనం చదవలేదు ముఖ్యంగా ఇంకో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ మన ఇంటి కుటుంబ వాతావరణం కానీ కుటుంబ పరిస్థితుల ప్రభావం కూడా ఆ స్టూడెంట్ మీద ఉంటుంది కాబట్టి నాలుగు కరెక్ట్గా మన విద్యార్థికి అందించినప్పుడే విద్యార్థి మనం అనుకున్న లక్ష్యానికి చేరుకునే స్థాయికి ఎదుగుతాడు కాబట్టి మన విద్యార్థి ఏదైతే అనుకుంటాడో ఇవాళ మనకు జనరల్గా డాక్టర్ ఇంజనీర్ అనే అభిప్రాయం ఉంది అదేనే కాదు ఇవాళ ప్రతి రంగంలో కూడా సివిల్స్లో కానివ్వండి కామర్స్ రంగంలో కానివ్వండి ప్రతి రంగంలో వ్యాపార రంగం కానివ్వండి అగ్రికల్చర్ కానీ ప్రతి రంగంలో కూడా ఎన్నో ఉన్నతమైన స్థాయికి వెళ్ళే ఉన్నాయి కాబట్టి మనకు తల్లిదండ్రులకి ఏదైతే కావాలనే కాకుండా విద్యార్థుల యొక్క అభిప్రాయాన్ని తెలుసుకొని వాళ్ళు స్పోర్ట్స్లో ఉన్నారా ఎడ్యుకేషన్లో ఉన్నారా ఆర్ట్లో ఉన్నారా తెలుసుకొని వాళ్ళను చదువుతో పాటు అది కూడా ఎంకరేజ్ చేస్తే మంచి ఫలితాలు ఉంటాయని నేను ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ